సామాన్యులు సైతం కవితా ధోరణిలో మాట్లాడగలిగే అందమైన తెలుగు భాషను వ్యాపార, రాజకీయ ప్రయోజనాల కోసం వేరే భాష, సంస్కృతి వచ్చి కొల్లగొట్టడాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరాదని విశ్రాంత సీజేఐ జస్టిస్ ఎన్వీరమణ అన్నారు. విజయవాడలో జరుగుతున్న ప్రపంచ తెలుగు రచయితల ఆరో మహాసభల్లో ఆయన పాల్గొన్నారు. తెలుగు భాష, సంస్కృతిని ఎందరో మహానుభావులు పరిరక్షించి మనకు అప్పగించారని, ఆ ఘనమైన వారసత్వాన్ని ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు.
తెలుగు భాష పలుకుబడి వినసొంపైనది, సంగీతంలా ఉంటుంది. సామాన్య ప్రజానీకం కూడా కవితా ధోరణుల్లో మాట్లాడగలమన్న ఒక అందమైన భాష తెలుగు భాష. ఇంత అద్భుతమైన మన తల్లి భాష తెలుగు భాషను వ్యాపార మరియు రాజకీయ ప్రయోజనాలతో వేరే భాషా సంస్కృతి వచ్చి కొల్లగొట్టడాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరాదు. ఈనాటికి వాడుక భాషకు సంబంధించి మనం ఇంకా ప్రజలకు దగ్గర కాలేదనేటటువంటి విషయం స్పష్టమవుతుంది. దానికి కారణం స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రత్యేకించి తెలుగు భాష మీద ఏ ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. కానీ గమనించవలసిన విషయం ఏంటంటే ప్రపంచంలో అనేక దేశాలు వారి మాతృభాషలను అభివృద్ధిపరిచి లాభాలు పొందాయి. అక్కడ మాతృభాష ఉపాధినిచ్చింది, ఆత్మగౌరవాన్ని పెంచింది. వారితో వ్యాపారం చేయడానికి ప్రపంచమంతా ఇవాళ ఎగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ జాతికైనా అంతకు మించిన గౌరవం ఏముంటుంది? పరాయి దేశీ భాష సంస్కృతి నుంచి మంచి విషయాలను గ్రహించటంలో తప్పేమీ లేదు. కానీ గుడ్డిగా అనుకరిస్తే మనం ఎంతో నష్టపోతాం. కొందరు ఇటీవల కాలంలో తెలుగు భాషలో మాట్లాడటంలోనూ చదువుకోవటం వలన ఆ భాష అభివృద్ధి చేయటం వలన వెనకబడిపోతామని చెప్పి భావిస్తున్నారు. వాస్తవానికి అది సరికాదని మనందరికీ తెలుసు. భాష అనేది భావ వ్యక్తీకరణకు ఒక సాధనం. కాబట్టి ప్రస్తుత కర్తవ్యం అభివృద్ధితో పాటు భాషా సంస్కృతులను మనం రక్షించుకోవాలా. ప్రజలే భాషను రక్షించుకోవాలా. ప్రజలే చరిత్ర నిర్మాతలు. తెలుగు ఉద్యమం అనేటటువంటిది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వాలు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇవాళ తెలుగు భాష కోసం ఇంతమంది తాపత్రయపడి అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఐక్యం కంఠంతో తెలుగు భాషను రక్షించుకుందాం, తెలుగు భాషని పరిపుష్టం చేసుకుందాం అని అంటున్నామంటే అది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ఆ విషయాన్ని ప్రభుత్వాలు గుర్తించి సానుకూలంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ప్రత్యేకించి పత్రికా యాజమాన్యాలకి, పత్రికా ప్రతినిధులకి, అదేవిధంగా ఈ టీవీ ఛానళ్ళ వారికి కూడా తెలియజేస్తున్నా, అయ్యా తెలుగు భాష అంతరించిపోతే రేపు మీ పత్రికలు చదివేవాళ్ళు కానీ మీ ఛానళ్ళు చూసేవాళ్ళు కానీ ఉండరు. కాబట్టి తెలుగు భాష అభివృద్ధి కోసం, తెలుగు భాషని ప్రోత్సహించడం కోసం మీ వంతు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగు భాషను గౌరవించండి. తెలుగు భాష యొక్క అభివృద్ధి కోసం మీరు అనుక్షణం పాటుపడండి అని చెప్పేసి అన్ని పత్రికలకు, అన్ని టీవీ ఛానళ్లకు, ప్రత్యేకించి తెలుగు మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందర్భంగా మరి కొన్ని కోరికల్ని నేను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా. ప్రస్తుతం తక్షణమే మనం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలా, ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం మరి వారు మరి ఏర్పడి వారి రాష్ట్రాన్ని వారి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అక్కడ అనేక మంది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఉద్యోగులు మరి విద్యార్థులు ఉన్నారు. వారి భవిష్యత్తు కూడా చాలా అవసరం కాబట్టి తక్షణమే ఈ తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నా. అంతేకాకుండా గత ప్రభుత్వం తెలుగు భాషను మరి అణిచివేయటానికనాలో లేకపోతే మరి అభివృద్ధి చేయటానికనాలో ఒక జీఓఎంఎస్ ఎనభై ఐదు వచ్చింది, దాన్ని రద్దు చేయాలా, పూర్వ తెలుగు విద్యా విధానాన్ని మళ్ళా ప్రవేశపెట్టాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీఓఎంఎస్ నెంబరు నలభై కింద తెలుగు భాషాభివృద్ధి ప్రాధికార సంస్థ అనేటటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అది కాలక్రమేణా మరి దాన్ని ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకుండానే అది ఉంది. తక్షణమే దాన్ని పునరుద్ధరింపజేసి తెలుగు భాషకు సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.